ఫార్ములా ఈ రేస్ ఒప్పందంలో ఉన్నతాధికారి అరవింద్ కుమార్ గోల్మాల్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా 54 కోట్లు విడుదల చేశారు. అప్పటి మంత్రికి సైతం తెలియకుండా అరవింద్ ఈ నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ ఆమోదం, ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే రేస్ కోసం ఒప్పందం చేసుకున్నాడు. ఎన్నికల కోడ్ను సైతం లైట్ తీసుకున్నాడు అరవింద్ కుమార్. గ్రీన్ కోను తప్పించి ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్స్ FIAతో ఒప్పందం చేసుకున్నాడు. అరవింద్ నిర్ణయంతో హెచ్ఎండిఏకు నష్టం వాటిల్లింది. దీనిపై రేవంత్ సర్కార్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అరవింద్ కుమార్ కు షోకాజ్ నోటీసులు ఇచ్చి వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించింది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్, అసలు ఇంతకీ ఏం జరిగింది, అధికారులు ఏం చెప్తున్నారు?
ఈ రేస్ సంబంధించిన నిర్వహణకు సంబంధించి 54 కోట్లు హెచ్ఎండిఏకు నష్టం జరిగేలా నిర్ణయం జరిగింది. ఇది ఇప్పుడు బట్టబయలైంది. గతంలో హెచ్ఎండిఏకు ఇన్ఛార్జిగా ఉన్న, అదేవిధంగా ఎంఏయుడికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ అన్ని తానై ఈ నిర్ణయం వెనకాల ఉన్నాడని క్లారిటీ వచ్చింది. దీంతో అరవింద్ కుమార్పై ప్రభుత్వం సీరియస్ అయింది. అరవింద్ కుమార్ ప్రస్తుతం షోకాజ్ నోటీస్ జారీ చేసింది. వారం రోజుల్లో దీనికి సంబంధించిన రిప్లై ఇవ్వాలన్నది. మొత్తానికి గత ఏడాది ఫిబ్రవరిలో ఈ ఫార్ములా రేస్ 9 సీజన్ 9వ సీజన్ జరిగింది. ఇప్పుడు 10వ సీజన్ జరగాల్సి ఉంది. దీంట్లో భారీగా అవకతవకలకు అరవింద్ కుమార్ పాల్పడ్డట్టు క్లారిటీ, స్పష్టత వచ్చింది ప్రభుత్వానికి. గతంలో గ్రీన్కో అనే సంస్థతో 200 కోట్లకు అగ్రిమెంట్ ఉంది. దానికి సంబంధించి లాస్ట్ ఇయర్ నిర్వహించారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళే నిర్వహణ బాధ్యతలు వాళ్ళకే ఉంటాయి. కాకపోతే దానికి భిన్నంగా ఒకవైపు ఎన్నికల కోడ్ ఉంది, ఉన్న నేపథ్యంలో కూడా దాన్ని కూడా పట్టించుకోకుండా 54 కోట్లను కొత్త సంస్థకు ఈయన అగ్రిమెంట్ ఒప్పందం చేసుకొని 54 కోట్లను ఇవ్వడం అన్నది ఇప్పుడు సంచలనంగా మారింది. అప్పుడున్న మంత్రికి కూడా ఈ సమాచారం లేదు. ముఖ్యంగా ఆర్థిక శాఖ సంబంధించి కూడా ఎలాంటి అనుమతులు లేవు. క్యాబినెట్కి సంబంధించి అప్రూవల్ లేకుండానే ఏకపక్షంగా అరవింద్ కుమార్ 54 కోట్లను FIA అనే సంస్థకు విడుదల చేశాడు నిధులను. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం, అదేవిధంగా నిబంధనల విరుద్ధం అని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత సాహసానికి ఒడిగట్టడం అంటే ఇది చాలా దారుణమైన అంశంగానే, చాలా సీరియస్ అంశంగానే ప్రభుత్వం ఆయనకు షోకాజ్ నోటీసులు, అరవింద్ కుమార్కు ప్రభుత్వం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. 7 రోజుల్లో పూర్తిగా వివరణ ఇవ్వాలి. ఎందుకు గ్రీన్కో సంస్థను తప్పించాల్సి వచ్చింది? ఒకవేళ తప్పించాల్సి వచ్చిన పరిస్థితుల్లో మరో సంస్థను ఎందుకు మీరు సెర్చ్ చేయలేదు? ఇవన్నీ కూడా మంత్రి దృష్టిలో లేకుండా, అటు ఫైనాన్షియల్ మ్యాటర్ కాబట్టి ఆర్థిక శాఖ దృష్టిలో లేకుండా, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఎలా ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారంటూ ఆయనపై ప్రశ్నలు సంధించారు. ఈ ప్రశ్నలన్నింటి కూడా సమాధానం చెప్పాలి. ఈ 54 కోట్లను ఎవరు భరిస్తారు, ఎవరు తిరిగి ప్రభుత్వం చెల్లిస్తారు అన్నది ఇప్పుడు ప్రధానంగా ఉంది. మొత్తానికైతే ఈ ఫార్ములా రేస్ వెనకాల అవినీతి ఎలా ఉందన్న దానికి ఇదొక తార్కాణంగా బయటపడింది. లాస్ట్ ఇయర్ గ్రీన్కో అనే సంస్థతో ఒప్పందం జరిగింది. 150 కోట్లు గ్రీన్కో సంస్థ ఖర్చు చేస్తే 30 కోట్లు హైదరాబాద్ ఈ రేసింగ్ లిమిటెడ్ 30 కోట్లు ఖర్చు చేసింది. అప్పుడు కూడా ఈ ఫార్ములా రేస్కు సంబంధించి ముఖ్యంగా ఈ సెక్రటరేట్కు దగ్గరనే సమీపంలోనే పక్కనే రేస్ జరిగింది. దానికి సంబంధించి రోడ్ల నిర్వహణకు 20 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ ఖర్చు చేసింది. మొత్తం 200 కోట్ల ఖర్చు అయింది. అయితే ఈసారి నిర్వహణ గ్రీన్కో సంస్థ భరించాల్సి ఉన్నప్పుడు కూడా ఆ గ్రీన్కో సంస్థను తప్పించడం, ఎఫ్ఐ అనే సంస్థ ఒక ప్రైవేట్ సంస్థకు ఒప్పందం చేసుకోవడం, అది కూడా ప్రభుత్వానికి, మంత్రికి, క్యాబినెట్కు, ముఖ్యమంత్రి దృష్టిలో లేకుండా నేరుగా ఒక అధికారి ఒక ప్రైవేట్ సంస్థతో ఒప్పందం చేసుకోవడం అన్నది ఇప్పుడు అధికార వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇలా ఎలా చేసుకుంటారు, ఒక అధికారితో ఒప్పందం ఎలా చేసుకుంటారు అన్నది ప్రధానంగా ఉంది. ఆ సదరు సంస్థ ప్రభుత్వం దీన్ని రద్దు చేసిన నేపథ్యంలో సదరు ఎఫ్ఐఐ సంస్థ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం, ఎఫ్ఐఐ సంస్థ కూడా చాలా సీరియస్గా కౌంటర్ రిప్లై ప్రభుత్వం ఇచ్చింది. అసలు మీరు ప్రభుత్వంతో కాకుండా ఒక అధికారితో ఎలా అగ్రిమెంట్ చేసుకుంటారన్న ప్రశ్నను కూడా ఆ ఎఫ్ఐఐ సంస్థకు ప్రభుత్వం సంధించింది. మొత్తానికి ఇదొక గోల్మాల్ వ్యవహారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దీంట్లో 54 కోట్ల వరకు 54 కోట్లను నేరుగా ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి ఉంది. ఈ లెక్కను చూస్తే గతంలో ఎన్ని అక్రమాలు జరిగాయి అన్నది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గతంలో ఔటర్ రింగ్ రోడ్కు సంబంధించి ఒప్పందం ఒక ప్రైవేట్ సంస్థకు పీపీఏ కింద ఒప్పందం ఇచ్చిన పరిస్థితి ఉంది. దాంట్లో భారీగా వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నష్టం వచ్చిందని చెప్పి నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి కోర్టు కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. దీనిపై గతంలో ఒకసారి మెమోరాండం ఇచ్చేందుకు రాష్ట్ర సెక్రటరియట్కు వచ్చినప్పటికీ కూడా అరవింద్ కుమార్ రేవంత్ రెడ్డిని కలవకుండా బయట అనుమతులు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్లో వేల కోట్ల అవినీతి జరిగింది అప్పుడు అని చెప్పి ప్రభుత్వంపై ఆరోపణలు ఉన్న నేపథ్యంలో అప్పుడు కూడా కీలకంగా అరవింద్ కుమారే వివరించారు. ఇప్పుడు 54 కోట్లది రెడ్ హ్యాండెడ్గా 54 కోట్లు రిలీజ్ చేసిన వ్యక్తిగా ఇప్పుడు అరవింద్ కుమార్ నిలిచారు. కాబట్టి అసలు ఈ అరవింద్ కుమార్ వ్యవహారం ఎలా సాగిందన్నది ఇప్పుడు అత్యంత చర్చనీయాంశంగా మారింది. 54 కోట్లను రాబట్టడం ఎలా అన్నది ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ప్రశ్నగా ఉంది. ఇప్పుడు అరవింద్ కుమార్ దీనికి ఎలా సంజాయిషిస్తారు, ఏం చెప్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సంధ్య.
Right, thank you Kondal.